హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయాల గురించి కొద్దిగా తెలుసుకుందాం. ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయాలు చాలా ఉన్నాయి, కానీ అత్యంత ప్రసిద్ధమైనవి ఈ విధంగా ఉన్నాయి. అంగోకర్ what, ఈ దేవాలయం కంబోడియాలో ఉన్న విష్ణు దేవాలయం. ఈ ఆలయం గిన్నీస్ వరల్డ్ రికార్డు ద్వారా ప్రపంచంలోని అతిపెద్ద మత నిర్మాణంగా పరిగణించబడింది. అతిపెద్ద దేవాలయంలో రెండవ స్థానంలో ఉంది యుఎస్ఏలో అతిపెద్ద దేవాలయం అక్షరధామం. భారతదేశంలో ఎక్కువ శాతం హిందువులు ఉన్నారు. దేవాలయాలు ఉండడం సర్వసాధారణం. కానీ అమెరికా లాంటి అగ్రరాజ్యంలో హిందూ దేవాలయం ఉందంటే ఆశ్చర్యంగా ఉంది కదండి. అది కూడా ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద హిందూ దేవాలయం. ఇది న్యూజెర్సీలో రాబిన్స్విల్లే నగరంలో ప్రపంచంలోని రెండవ అతిపెద్ద హిందూ దేవాలయాన్ని నిర్మించారు. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. స్వామినారాయణ అక్షరధామ్ మహామందిరం నిర్మాణం రెండు వందల పదకొండులో మహంత స్వామి మహారాజ్ మార్గదర్శకత్వంలో ప్రారంభం అయింది. అయితే ఈ మందిరం నిర్మాణం రెండు వేల ఇరవై మూడులో పూర్తయింది. ఈ మందిర నిర్మాణానికి పన్నెండు సంవత్సరాలు పట్టింది. ఈ మందిర నిర్మాణం నూట ఇరవై ఎకరాలలో జరిగింది. ఈ స్వామినారాయణ అక్షరధామ్ టెంపుల్ న్యూజెర్సీలో ఉంది. వాస్తవానికి అక్షర్ధామ్ అనే పదానికి అర్థం ఏమిటంటే, అక్షర్ అంటే శాశ్వతం, ధామ్ అంటే నివాసం. దేవుని నివాసం లేదా శాశ్వత నివాసం అనే రెండు పదాలకి అర్థం చెబుతూ ఈ ఆలయాన్ని రూపొందించారు. అక్షరధామ్ స్వామినారాయణ అక్షరధామం న్యూజెర్సీ రాబిన్స్ విలేలోని హిందూ దేవాలయం అని మనం తెలుసుకున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రముఖ స్వామి మహారాజ్ తొలిసారిగా ఈ దేవాలయ నిర్మాణాన్ని ప్రతిపాదించారు. రెండు వేల పదిలో నిర్మాణం ప్రారంభమై అరవై ఎనిమిది వేలు క్యూబిక్ అడుగులు ఇటాలియన్ కర్ర ఉపయోగించి నాగరడి శైలిలో దీనిని నిర్మించారు. ఐరోపాలోని కార్వీల నుండి భారతదేశంలోని రాజస్థాన్కు పాలరాయి రవాణా చేయబడి అక్కడ వందలాది మంది కళాకారుల చేతిలో నగిషీలుగా చెక్కబడ్డాయి. పూర్తయిన నగిషీలు రాబిన్స్విల్లేకు రవాణా చేయబడ్డాయి. దేవాలయం లోపల దేవతామూర్తులు ప్రతిష్ఠించబడ్డాయి. మధ్యనున్న దానిలో స్వామినారాయణ, గుణాతీతానంద స్వామి విగ్రహాలు ఉన్నాయి. దేవాలయం ముందు భాగంలో ఎనభై ఏడు అడుగుల వెడల్పు, నూట ముప్పై మూడు అడుగుల పొడవు, నలభై రెండు అడుగుల ఎత్తుతో మండపం నిర్మించారు. మయూర ద్వారం అని పిలవ పిలువబడే మండపానికి ప్రవేశద్వారం నెమళ్ళు, ఏనుగులు, గత యుగాల హిందూ భక్తులను వర్ణించే శిల్పాలు ఉంటాయి. ఆలయ నిర్మాణం. ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన నాలుగు రకాల పాలరాయి ఇటలీ నుండి తీసుకొని రాగా బల్గేరియా నుండి సున్నపురాయిని వినియోగించారు. ఈ రాళ్ళు ఎనిమిది వేల మైళ్ళ కంటే ఎక్కువ దూరం ప్రయాణించి న్యూజెర్సీకి చేరుకున్నాయి. మార్గ మధ్యంలో పాలరాయి ఎక్కడ పాడవకుండా ఉండడం కోసం అనేక రకాల జాగ్రత్తలు తీసుకొని సేకరించి న్యూజెర్సీకి తరలించారు. ఈ ఆలయం ఒక పురాణ పజిల్లా కనిపిస్తుంది. ప్రస్తుతం ఆధునిక యుగంలో భారతదేశం వెలుపల నిర్మించిన అతి పెద్ద హిందూ దేవాలయంగా Akshardham ప్రసిద్ధిగాంచింది. Akshardham ఆలయంలో హస్తకళలు ఆలయ నిర్మాణానికి one point nine million cubic అడుగుల రాయిని ఉపయోగించారు. భారతదేశం నుండి గ్రానైట్, రాజస్థానం నుండి ఇసుకరాయి, మయన్మార్ మయన్మార్ నుండి టేకు, కలప, గ్రీస్, టర్కీ, ఇటలీ నుండి కలపతో సహా ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిది కంటే ఎక్కువ ప్రదేశాల నుండి ఆలయ నిర్మాణానికి సంబంధించిన మార్బుల్, సున్నపురాయి వినియోగించారు. ఈ ఆలయంలో పదివేలు శిల్పాలు ఉన్నాయి.
ఇప్పుడు నీలకంఠ ప్లాజా గురించి తెలుసుకుందాం. కాంప్లెక్స్ ప్రవేశ ద్వారం వద్ద యువయోగి రూపంలో స్వామినారాయణుని నలభై తొమ్మిది అడుగుల పవిత్ర విగ్రహం స్థాపించారు. అతని యవ్వనంలో నీలకంఠుడు అని పిలువబడ్డాడు. భారతదేశం అంతటా ఏడు సంవత్సరాల పాటు ఎనిమిది వేల మైళ్ళ దూరం ప్రయాణం చేశాడు. తన ప్రయాణంలో అతను విశ్వాసం, క్షమాపణ, పట్టుదల గురించి విలువైన పాఠాలను ప్రజలతో పంచుకున్నాడు. ప్రతి వ్యక్తి ఈ లక్షణాలను అలవర్చుకోవాలని సూచించారు. బ్రహ్మకుండం. బ్రహ్మకుండం స్వామినారాయణ అక్షరధామ ముఖభాగంలో ఉంటుంది. ఇది భారతదేశంలో నూట ఎనిమిది పవిత్ర నదుల నీటితో నిండిన సాంప్రదాయ భారతీయ చెరువు. ఇది అమెరికాలోని యాభై రాష్ట్రాల గుండా ప్రవహించే నదీ జలాలను కూడా కలిగి ఉంది. ఈ బ్రహ్మకుండం భారతీయుల ప్రకృతి ఆరాధనను, గౌరవాన్ని తెలియజేస్తుంది. నదులను దైవ స్వరూపంగా భావించి పూజిస్తారు. ప్రకృతి సౌందర్యాన్ని అనుభవించడానికి ప్రజలను ప్రేరేపిస్తుంది ఈ నీలకంఠ ప్లాజా. అసలు స్వామినారాయణ దేవుడు అంటే ఎవరు? హిందువులు ఒకే ఒక్క పరమాత్ముడు అనేక రూపాల్లో ఉన్నాడని నమ్ముతారు. ఆ పరమాత్ముడిని పూర్ణ పురుషోత్తమ నారాయణ్ అని పిలుస్తారు. వచనామృతంలో భగవాన్ స్వామినారాయణ్ ఈ పరమాత్ముడిని సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు మరియు కరుణామయుడిగా వర్ణించారు. ఈ మందిరంలో పదివేల కంటే ఎక్కువ విగ్రహాలు విగ్రహాలు మరియు భారతీయ సంగీతం మరియు నృత్య రూపాలు చెక్కబడిన మూలాంశాలు ఉన్నాయి. పురాతన హిందూ నృత్య రూపమైన నూట ఎనిమిది భరతనాట్య భంగిమలు చెక్కడాలు మొదటిసారిగా మందిరం అంతటా ఒకే నిర్మాణంలో చిత్రీకరించబడ్డాయి. అక్షరధామ్ మందిరంలో ఐదు వందల నలభై ఎనిమిది సంక్లిష్టంగా చెక్కబడిన పాలరాయి స్తంభాలు లేదా స్తంభాలు ఉన్నాయి మరియు రెండు వందలు ప్రధాన అంతస్తులో ఉన్నాయి. కొన్ని స్తంభాలు ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం, ఇంకా భాగవత పురాణం వంటి హిందూ మతంలో కనిపించే పవిత్ర గ్రంథాలకి అంకితం చేయబడ్డాయి. ఈ స్తంభాలలో ఆ గ్రంథాల నుండి వివిధ కథలు, చెక్కడాలు ఉన్నాయి.
మనం ఏదైనా నూతన ప్రదేశం సద సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశం గురించి పూర్తిగా తెలుసుకొని సందర్శిస్తే మనకి చాలా ఉపయోగపడుతుంది. మీరు అమెరికా న్యూజెర్సీ వెళ్ళినప్పుడు ఈ మందిరాన్ని తప్పకుండా సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ కూడా ఇంకా పెట్టండి.